నేను చెప్పేది ఒకటే, మన జేఏసీ న్యూస్ నుంచి ఇక్కడ నకిలీ మెడికల్ షాపులు ఉన్నాయి. 100కు 90% నకిలీ మెడికల్ షాపులు. నకిలీ మెడికల్ షాపులు అంటే నాణ్యత లేని వ్యక్తులు. నాణ్యత లేని వ్యక్తులు అంటే నకిలీ, చదువు లేని నకిలీ మనుషులు. అర్థమైందా? చదువుకున్న వాళ్ళు లేరు. చదువుకున్న వాళ్ళ సర్టిఫికెట్ల పేరు మీద వ్యాపారస్తులు 90% మంది మార్కెట్లు ఉన్నారు. వారితోని ప్రాణాలు జాగ్రత్త. అమాయక ప్రజల ప్రాణాలు తీస్తున్నారు. ఎగ్జాంపుల్ ఈరోజు వైద్యులు దొరికినరు. ఇక మందుల షాపులు అయితే కొల్ల కొల్లు కోట్లాది రాష్ట్రం మొత్తానికి. 10 మంది నకిలీ వైద్యులపై కేసు నమోదు. తెలంగాణ రాష్ట్ర వైద్య మండలి రిజిస్ట్రేషన్ లేకుండా అలోపతి వైద్యం చేయరాదు. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఏదైతున్నదో అలోపతిక్ అంటే మన ఇంగ్లీష్ మందులని అలోపతిక్ మందులు అంటారు. అంటే మెడిసిన్ ఉంటాయి కదా, టాబ్లెట్లు, పారాసిటమాల్ కానీ డోలో కానీ అంతా కూడా ఇవన్నీ అలోపతిక్ టాబ్లెట్సే. సిట్రిజన్ కానీ చెస్ట్ అండ్ కోల్డ్స్ కానీ ప్రతి ఎగ్జాంపుల్ సిరప్స్ కానీ ఇవన్నీ అలోపతిక్ మెడిసిన్. అలాంటిది డాక్టర్ చదువుకోడు. ఇగో ఇట్లాంటి దొంగలు నకిలీ మీద ఉన్నారు. ఒకసారి చూద్దాం. TGMC vice chairman doctor G Srinivas Hyderabad నగరంలో గత నెలలుగా తనిఖీలు నిర్వహించిన తెలంగాణ వైద్య మండలి అధికారులు 10 మంది నకిలీ వైద్యులుగా గుర్తించిన శుక్రవారం ఎన్ఎంసీ చట్టం 34, 54 ప్రకారం కేసులు నమోదు చేశారు. 100కు 200% కూడా దొంగ డాక్టర్లే ఉన్నారు. ఈ ప్రభుత్వం సరిగా పట్టించుకోదు. 10 మంది నకిలీ ఇక్కడ చూడండి, సెక్షన్ల ప్రకారం ఎన్ఎంసీ చట్టం ప్రకారం 34, 54 ప్రకారం వీళ్ళ మీద కేసు నమోదు చేసిర్రు. 10 మంది వైద్యుల మీద నకిలీ వైద్యులు. తెలిసిన వాళ్ళే 10 మంది, తెలియకుండా వందలాది మంది ఉంటారు. ప్రభుత్వ హాస్పిటల్ ఎంబర్ సకా లేరు. ఇక చూడండి, నమోదు చేశారు. సదరు నకిలీ వైద్యులు ఆర్ఎంపీ పిఎంపీ అని బోర్డులు ఏర్పాటు చేసి తమ వద్దకు వచ్చే అమాయక రోగులకు ఆశాశ్రయంగా అవసరం లేని యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్స్ అత్యధికంగా డాక్టర్ ఇది వేసుకుంటేనే తగ్గుతుందని చెప్తారు చూసినావా, అది ప్రమాదకరమైనది. మీకు వచ్చే రోగం కంటే ప్రమాదమైంది ఆ మందుతోనే ప్రమాదం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 30 సంవత్సరాలు బతికి, అప్పుడు 60 సంవత్సరాలు బతికేతోడు 30 సంవత్సరాలకు అవుట్ అవుతాను. ఇది పరిస్థితి. పల్లెలలో ప్రత్యేకంగా ఆర్ఎంపీ నమ్మినంత మాత్రం ఎంబీబీఎస్ నమ్మరు, చదువుకున్న నమ్మరు, చదువు లేని నమ్ముతారు. వీళ్ళతో జాగ్రత్త. ఆర్ఎంపీ పిఎం అని బోర్డులు ఏర్పాటు చేసి తమ వద్దకు వచ్చే అమాయక రోగులు ఆశ్రయంగా లేని యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్ మందులను ఇస్తుండగా అధికారులు గుర్తించి ఆధారాలు సేకరించారు. తెలంగాణ వైద్య మండలి వైస్ చైర్మన్ డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్ఎంసి ఇక్కడ ఏం జరుగుతుందంటే మీకు ఆర్ఎంపీలు గిట్టుండి వాళ్ళ దగ్గర బాగా మెడిసిన్ కనబడ్డది అనుకో, నా నెంబర్కి ఫోన్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళ మీద తనిఖీ చేస్తే ఇట్లా కేసులు అవుతాయి. ఆర్ఎంపీల దగ్గర అసలు ఎంబీబీఎస్ డాక్టర్కే 5,000 మెడిసిన్ కంటే ఎక్కువ యూజ్ చేయరాదు. ఆర్ఎంపీ దగ్గర ఏకంగా షాపే పెట్టుకుంటాడు, వాని దగ్గర ఇన్ని ఉంటాయి. అట్లాంటి వాడిని కోఆపరేట్ చేయాలి. అట్లాంటి వాడు ఎవడన్నా కనబడితే నాకు ఫోన్ చేయండి. ప్రతి పల్లెలు ఉన్నారు, వాళ్ళ సంగతి చెప్పుడే. వాళ్ళ వల్ల ప్రతి జిల్లాలో ప్రాణాలు పోయినాయి, పల్లె పల్లాల ప్రాణాలు పోయినాయి. అయినా మాకు యూనియన్లు అంటారు. ఎందుకోసం? ఇందుకోసమా? అధికారుల పక్షంగా తనిఖీలు చేయాలి.
మండలి వైస్ చైర్మన్ డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ టీఎంపీఆర్ చట్ట ప్రకారం తెలంగాణ వైద్య మండలిలో రిజిస్ట్రేషన్ లేకుండా ఎవరు కూడా అలోపతిక్ వైద్యం చేయరాదని అన్నారు. ఆర్ఎంపీ పిఎంపీలు అసలు వైద్యులు కారని, వారిని అసలు వైద్యం చేసే ఎటువంటి విద్యార్థులు ఇవ్వని చెప్పారు. వాస్తవం ప్రకారం ఆర్ఎంపీ పిఎంపీలకు ఆల్రెడీ కోర్టులో కూడా ఫస్ట్ ఐడి సర్టిఫికెట్ ఇవ్వడం బంద్ చేసింది. మీరు వైద్యులు ఎట్లయితారు బ్రదర్? మీరు వైద్యులే కారు, దొంగలు. ఫస్ట్ ఐడి అంటే రక్తం వస్తే రక్తం దాన్ని క్లీన్ చేయడానికి మీరు ఫస్ట్ ఐడి అంటే ఏంటిది? అయోడిన్ ప్రొవైడ్స్, అది క్లీనింగ్ చేయడానికి వారితో స్పిరిట్ కూడా వాడడానికి లేదు మీకు. కాటను అది క్లీన్ చేయడానికి తప్ప ఇంజక్షన్ వేయడానికి అనర్హులు. వాళ్ళతో ఇంజక్షన్లు వేయించుకోకండి. టీఎంఆర్పి చట్ట ప్రకారం తెలంగాణ వైద్య మండలి రిజిస్ట్రేషన్ లేకుండా ఎవరు కూడా అలోపతికి చేయరాదని అన్నారు. ఆర్ఎంపీ పిఎంపీలు అసలు డాక్టర్ కారని వారిని అసలు వైద్యం చేసే ఎటువంటి విద్యార్థులు ఇవన్నీ చెప్పారు. చట్ట వ్యతిరేకంగా అలోపతి ప్రాక్టీస్ చేసే వారిపై ప్రతి నకిలీ వైద్యులపైన కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. హైదరాబాద్, వరంగల్ లాంటి ముఖ్య పట్టణాలపై ఇంకా తనిఖీల సంఖ్య పెంచుతామని, ఇకనైనా ఆర్ఎంపీ పిఎంపీలను తీరు మార్చుకోవాలని సూచించారు. అలాగే తెలంగాణ వైద్య మండలిలో రిజిస్ట్రేషన్ లేకుండా వైద్యం నిర్వహించే నకిలీ వైద్యులపైన ఫిర్యాదు కోసం యాంటీ క్విక్ సిస్టమ్ ఆన్లైన్. అది ఈ సిస్టాన్ని చూడండి ప్రజలారా. ఎవరైనా ఇక నుంచి వరంగల్, ఇప్పుడు హైదరాబాద్లో జరిగింది, వరంగల్, కరీంనగర్, ఇంకా మారుమూల ప్రాంతాలు పోతే ఖమ్మంకి వెళ్ళి భద్రాద్రి కొత్తగూడెం కానీ, భూపాలపల్లికి వెళ్ళి కానీ, పెద్దపల్లికి వెళ్ళి కానీ, ఆదిలాబాద్కి వెళ్ళి కానీ, ఇంకా అటు పోతే 100% 200 మంది కేసులు జరుగుతాయి. రోజుకు 100 జరుగుతాయి. 100% రాసిస్తా. మొత్తం దొంగలే ఉన్నారు. మెయిల్ ఐడి కూడా పెట్టారు. ఈ మెయిల్ ఐడికి ఫోన్ నెంబర్ 9154382727 నెంబర్కు వాట్సాప్ ద్వారా వారు చేసే ప్రిస్క్రిప్షన్ అడ్రస్ తెలియజేయండి. కానీ నెంబర్ ఫార్వర్డ్ చేయండి ప్రజలారా. ఈ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే అని పోస్ట్ చూస్ట్ అవుతుంది, ప్రాక్టీస్ చేస్తారు. ఇష్టం వచ్చినట్టు ప్రజల ప్రాణం తీస్తున్నారు. పైసల కోసం ప్రజల ప్రాణాలు తీస్తున్న ఆర్ఎంపీ పిఎంపీలు చదువు లేకున్నా సక్కంగా బతికే క్యారెక్టర్ నేర్చుకున్నారు. తెల్ల కోట ఎత్తారు, తేటాగా ప్రజల్ని చంపుతున్నారు. వాళ్ళు ఎట్లాంటి అర్హతలు లేవని చెప్పడం జరుగుతుంది. దయతలిసి ప్రజలారా దీన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం. ఇంకో ఆయుర్వేదిక్ మందుల కంపెనీ యజమాని 10,000కు జరిమానా, ఒక నెల జైలు శిక్ష. జగిత్యాల చూడండి డ్రగ్ ఇన్స్పెక్టర్లు. ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్లు సగం మంది పనిచేయరు. అందరికి 200 మంది డ్రగ్ ఇన్స్పెక్టర్ల తప్పు వల్లనే, కెమిస్ట్ డ్రగ్గిస్టులకు అమ్ముడు పోవడం వల్లనే కదా మెడికల్ షాపులు పెట్టుకొచ్చేది. పుట్ట గొడుగులలో పుట్టుకొస్తున్నాయి, గల్లీకి మెడికల్ షాప్ అయింది. అలా చదువుకున్నవాడు ఒక్కడంటాడు. 10,000కు 12,000కు సర్టిఫికెట్లు అమ్మే సన్యాసులకు జైలు పాలు చేయాలి. దయతలిసి డ్రగ్ ఇన్స్పెక్టర్లు మా ఫార్మసిస్టులను జైలుకు పంపాల్సిందిగా కోరుకుంటానా. ఎందుకంటే దొంగ సర్టిఫికెట్లు అమ్ముడు పోయిన ప్రతి ఒక్కరిని జైలు పంపాల్సిందిగా మనవి చేస్తున్నా.
10-20 వేలకు సర్టిఫికెట్లు అద్దెకి ఇవ్వడం వల్ల ప్రాణాలు పోతున్నాయి. అతిగా యాంటీబయాటిక్లు ఏం తెలియకుండా అమ్ముతున్నాడు. ఇక్కడ తనిఖీలు భాగంగా సిగ్నల్ స్టోన్ క్యాప్సిల్స్ అనే ఆయుర్వేదిక్ మందును ఒక లేబుల్పై తప్పుదోవ పట్టించే ఆరోగ్య వాదనలు ఉండడంతో హిమాచల్ ప్రదేశ్కు చెందిన రోహిణి బయోటెక్ అనే కంపెనీను డ్రగ్ మ్యాజిక్ రెమెడీస్ యాక్ట్ 1954 ప్రకారం కేసు నమోదు చేసి కోర్టులో ఛార్జీ షీట్ దాఖలు వేయడం జరిగింది. 100% జగిత్యాల జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా దొంగ మెడికల్ షాపులే ఉన్నాయి కాబట్టి ఏడిడిఐలకు ఒక 15 రోజులు అవకాశం ఇస్తున్న తర్వాత మీ అందరికి కూడా ఫోన్లు చేసి లైవ్లో ప్రజలకు తెలియజేయవలసిందిగా నేను కోరుకుంటున్నా. ఏ మీడియాలో కూడా రావడం లేదు కానీ ప్రతి ఒక్క ఏడీకి డిఐలకు ఫోన్ చేసి, ఏ డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేటివ్ కమలాసన్ రెడ్డి గారికి కూడా ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. దయతలిసి ఇప్పుడే తనిఖీలు చేసి నోటీసులన్నీ ఇచ్చి ఫార్మసిస్టులు ఉండేటట్టు చర్యలు తీసుకోండి. యువత మత్తుకు బానిసే అవకాశాలు ఉన్నాయి కనుక దయతలిసి గుర్తించి షాపులను తక్షణమే నిర్మూలించవలసిందిగా కోర చేస్తున్నాను. దొరికితే దొంగ, దొరకుంటే దొర అన్నట్టు ఉన్న షాపులన్నీ కెమిస్టులు, డబ్బిస్టులని దొంగ సంఘాలతో నడుస్తున్నాయి. దయతలిసి ప్రజలారా, ఏ మెడికల్ షాపులైనా చేయకుండా ప్రభుత్వ హాస్పిటల్ నమ్మే విధంగా పోదాం. ఇంతటితో మీ ప్రభాకర్.